దళితులంటే కేవలం వాళ్ళ జాతి స్వాభిమానం కోసమే మాత్రమే కాదు, ఈ దేశ సమగ్రత కోసము, సార్వభౌమత్వం కోసం కూడా ఎల్లవేళలా పోరాటానికి ముందు ఉండేటటువంటి జాతి అని చెప్పి ఈరోజు మనం అందరం తెలియజేయడానికి ఈ యొక్క సభను, ఈ యొక్క నిరసన సభను ప్రోగ్రామ్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సభాముఖంగా మీ అందరికీ దళిత సోదరులకు, యావత్ భారతీయులకు అందరికీ తెలియజేసేది ఒకటే ఒక విషయము, మన కులం ఏదున్నప్పటికీ కూడా అది గడప లోపలే ఉండాలి. ఒక్కసారి గడప దాటిన తర్వాత మనం అందరూ కూడా హిందువులుగా, భారతీయులుగా ఉండాల్సినటువంటి అవసరం మనం అందరికి కూడా ఉంది. ఆ రోజున్నే ఈ యొక్క భారత్ అనేది విశ్వగురువుగా విరజిల్లుతుంది. అలాంటి శ్రమ కోసం, అలాంటి యొక్క రోజు కోసం మనం అందరం కూడా శ్రమించాలా. శ్రమించితేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇట్లాంటి జిహాదీ కుక్కలు, పాకిస్తాన్ కుక్కల నుంచి మనకు మన పిల్లలకు రక్షణ దొరుకుతుంది. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క పోరాటంలో కులాలకు అతీతంగా మనం అందరం ముందుండి కేంద్ర ప్రభుత్వానికి, భారతదేశ బలగాలకు, ఆర్మీ బలగాలకు అందరూ కూడా మనము మేము ఉన్నామని చెప్పి ఒక మోరల్ సపోర్ట్ని ఇవ్వడానికి మనం ఎల్లవేళలా ముందుండాలని చెప్పి తెలియజేస్తున్నాను.
భారత్ మాతాకి భారత్ మాతాకి జాతీయ ఎస్సీ పరి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి జాతీయ అధ్యక్షుడిగా మాట్లాడుతున్నా.
జై. జై. మరియు మిగతా దళిత సంఘాలు.
అన్ని దళిత సంఘాలు ఇక్కడికి వచ్చి ఈరోజు ఇరవై రెండు ఏప్రిల్న జరిగినటువంటి దురాగతాన్ని, పాకిస్తాన్ ఉగ్రవాదుల దుశ్చర్యని ఖండించడానికి ఐక్య దళితుల వేదిక ఈరోజు ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎదురుగా, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఎదురుగా మేము ఆ సంఘటనను ఖండించడానికి ఇక్కడ మేమందరం ఏకీకృతమై ఇక్కడ మేము మాట్లాడుతున్నాం. మా యొక్క మనోభావాలు మేము ముందర పెట్టదలుచుకున్నాం. ఇరవై రెండు ఏప్రిల్న పహల్గాంలో అమాయకమైనటువంటి నిరాయుధమైనటువంటి టూరిస్టులను, ప్రయాణికులను, నవవధువులను, నూతనంగా పెళ్లి చేసుకున్న వాళ్ళని, ఒక ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీసర్ని ఎవ్వరు ఏంటి అని చూడకుండా, కేవలం అక్కడ కులం అడగలేదు, జాతి అడగలేదు, మతం మాత్రమే అడిగింది. వాళ్ళు ఏం చెప్పిండ్రు అంటే, మీ పేరేంటి, మీ ఆధార్ కార్డు ఏంటి, నీకు కల్మా వచ్చా రాదా, నీకు కల్మా వచ్చా రాదా, ఇది చెప్పి దాంతో సరిపుచ్చుకోకుండా ప్యాంట్ ఇప్పదీసి ఆయనకు కథనా ఉందా లేదా చూసి హిందువా కాదా అని చెప్పి తెలుసుకొని చంపేసింది. కేవలం హిందువులే చంపేసిండ్రా అంటే కాదు, వాళ్ళ గ్రంథాచారం ప్రకారం హిందువులు మాత్రమే కాదు, ఎవరైతే వాళ్ళ దేవుని నమ్మడో అందరూ కాఫీర్లే. సుశీల్ నథానియల్ అనేటటువంటి క్రిస్టియన్ పాపం మధ్యప్రదేశ్లో పోస్టింగ్ ఉంటే, వాళ్ళ భార్య జెనిఫర్ వేరే దగ్గర పోస్టింగ్ ఉంటే, వాళ్ళు ఈస్టర్ పండుగకి వెకేషన్ దొరికితే అక్కడికి కలిసి అందరం కలిసి ఒకేసారి కుటుంబంలో కలవలేకపోతున్నాం, వెకేషన్కి పోదామని ఇజ్రాయెల్ పోతే అక్కడ ప్రమాదం ఉంటుంది, త్రీ సెవెంటీ తీసేసిండ్రు కదా, కాశ్మీర్లో చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుందని పాపం అమాయకుల్లాగా కాశ్మీర్ దగ్గరికి వస్తే, పహల్గామ్కి వస్తే వాళ్ళని నీకు కల్మా చదువు, సుశీల్ నథానీలు కూడా నువ్వు కల్మా చదువుమన్నారు. ఆయన కల్మా రాదు పాపం. అందరినీ పాయింట్ బ్లాంక్ రేంజ్లో చంపేసింది. సో ఇక్కడ ఏం తెలుస్తున్నది, వాళ్ళకి హిందూ అవసరం లేదు, క్రిస్టియన్ అవసరం లేదు, ముస్లిం కాకపోతే చాలు చంపేస్తాం. ఇది ఉగ్రవాదం. చాలామంది చెప్తున్నారు ఇది మతానికి సంబంధించింది కాదు. మతానికి సంబంధించి కాకపోతే కల్మా చదవమని ఎందుకు చెప్పింది? ప్యాంట్ ఇంపదీసి సుత్నా కత్నా ఉన్నదో లేదో ఎందుకు చూసుకున్నారు? సో ఖచ్చితంగా ఇది మతానికి సంబంధించిందే. విద్వేషం కోసము భారతీయ దాన్ని విచ్ఛిన్నం చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎంత విచ్ఛిన్నం చేస్తే అంత విచ్ఛిన్నం కావడానికి ఇక్కడ సిద్ధంగా ఎవరు లేరు. భారతదేశం మొత్తం ఐక్యమైపోయింది. భారతదేశం ముఖ్యంగా ఏకకంఠంతో ఐక్యమైపోయింది. చాలామంది మాట్లాడతారు దళితులు కొంచెం వ్యతిరేకం, దళితులు దళితులు హిందూ మతానికి వ్యతిరేకం. అసలు హిందూ మతాన్ని కాపాడేదే దళితులు, హిందూ మతాన్ని నిలబెట్టేదే దళితులు. వాల్మీకి రామాయణం, రామ రామ రామాయణం ఎవరు రాసింది? అరుంధతి ఎవరు? సో మీరు అందరు కనుక గమనిస్తే దళితులే హిందూ మతాన్ని కాపాడతారు. మీరు కనుక గమనిస్తే ఒక మాట నేను చెప్పదలుచుకున్నా, ఈరోజు ఇక్కడ మేమందరం ఇక్కడ పహల్గాంలో అందరు చనిపోయిన మృతులకు వాళ్లకు ఆత్మకు శాంతి చేకూరాలని మోదీజీని సంఘటితం చేయని మేము మేము మీతో ఉన్నామని చెప్పి మాట్లాడుతుంటే, మీరు చుట్టుపక్కల గమనిస్తే బీఆర్ఎస్ వాళ్ళందరూ రజతోత్సవాలు చేసుకుంటున్నారు, ఉత్సవాలు. మహా అయితే ఏం చేస్తారు అక్కడ, రెండు నిమిషాలు మౌనం పాటిస్తారు, పబ్లిక్ని ఉల్లు కొడతాం. కానీ నీకు కొంచెమన్నా ఏమన్నా ఆలోచించాను కేసీఆర్ గారు, ఉత్సవాలు నువ్వు పోస్ట్పోన్ చేసుకొని క్యాన్సిల్ అని చేసుకోవాలి, పోస్ట్పోన్ అని చేసుకోవాలి, అది చేయలే. మరి మా కాంగ్రెస్ మిత్రుల గురించి మాట్లాడారు. కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీ చెప్పిండ్రు మేము గవర్నమెంట్కి మొత్తం సహకరిస్తాం, సపోర్ట్ చేస్తాం అంటారు. కానీ ఏం జరుగుతుంది? మణిశంకర్ అయ్యర్ గారు ఆయన ఏమంటుండ్రు, అరే రే పాపం పాకిస్తాన్ వాళ్ళకు నీళ్లు ఆపేస్తారా, మీరు నీళ్లు ఆపకూడదు, అది కట్ చేస్తే తప్పు, మంచిది కాదు, పాకిస్తాన్ వాళ్ళకు నీళ్లు ఆపద్దు అంటారు. మన తర్వాత కరణ్ సింగ్ గారు ఏమన్నారు, లేదా యుద్ధం చేయొద్దు అన్నారు. సిద్దిరామయ్య గారు కర్ణాటక చీఫ్ మినిస్టర్, వీళ్ళందరూ సీనియర్ కాంగ్రెస్ వారు, ఆయన ఏమన్నాడు, లేదా యుద్ధం చేయొద్దు, మనం సాఫ్ట్గా ఉండాలి, మనం ఇంటర్నల్ సెక్యూరిటీ పెంచాలన్నారు. తెలంగాణకు వస్తే మరి కాంగ్రెస్ పార్టీ లోపల మహానుభావుడు ఒకడు ఉన్నాడు, మహానుభావుడు చాలా మంచి మాట్లాడతాడు, అద్భుతంగా మాట్లాడతాడు, మావాడే. ఆయన ఏమన్నాడంటే నేను పాకిస్తాన్ని ప్రేమిస్తా అన్నాడు.
ఎవరా మహానుభావుడు? అద్దంకి దయాకర్ గారు.
ఆడంగి దయాకర్, ఆడంగి దయాకర్.
ఆడంకి ఆడంగి దయాకర్ అంటున్నారు మా మా మిత్రుడు అద్దంకి దయాకర్ గారు. మరి మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తే, మరి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, మోదీ గారు చెప్పింది కదా పాకిస్తాన్ నేషనల్స్ అందరినీ డిపోర్ట్ చేయండి, వాళ్ళతో పాటు దయచేసి మా అద్దంకి దయాకర్ని కూడా డిపోర్ట్ చేసి పాకిస్తాన్ పంపిస్తే అక్కడ తిరిగ్గా మంచిగా ప్రేమించుకోమని చెప్పండి. సో ఇంకొక మాట నేను ఏం చెప్తున్నా చెప్తున్నా అంటే, కల్మా చదవమని ఉగ్రవాదులు చెప్పిండు కదా, నాకు ఒక కల్మా ఉన్నది, నన్ను అడిగితే నేను కల్మా చదివేటోని, నాకు ఒక కల్మా ఉన్నది. ఏంది ఆ కల్మా? నమస్తే సదా వత్సలే మాతృభూమే త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. ఇది మా కల్మా. మమ్మల్ని అడిగితే ఈ కల్మా చదువుతాం మేము. ఈ కల్మా చెప్తున్నాం కదా, ఎవరెవరికి దమ్మున్నదో రమ్మని చెప్పు. నువ్వు ప్యాంటు పదించే అవసరం లేదు, మాకు బొట్టు ఉంటుంది, చేతికి దారం ఉంటుంది, కల్వా ఉంటుంది, మా లోపల మనసు లోపల జంజమేసి ఉంటుంది, మా మనసులో మా ఆత్మ లోపల హిందుత్వం ఉంటుంది. దళితులే కాపాడతారు. దళితుల ఐక్య వేదిక ఈరోజు మీరు మేము చెప్తున్నాం కదా, దళితుల ఐక్య వేదిక మొత్తం కూడా మోదీ సర్కార్ తోటి, ఇండియన్ ఆర్మీ తోటి హిందూ మతాన్ని దేశాన్ని కాపాడడానికి ఉన్నది. ఒక మాట నేను చెప్తా, దేశ్ కి రక్ష కౌన్ కరేగా అంటే ఏమంటాం? హమ్ కరేంగే హమ్ కరేంగే. देश की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
देश की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
हिंदू धर्म की रक्षा कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
हिंदू धर्म की रक्षा कौन करेगा? हम करेंगे, हम करेंगे। भारत माता की जय, भारत माता की।
पाकिस्तान मुर्दाबाद।
गोली मारा सालों को,
पाकिस्तान वालों को
गोली मारा सालों को,
पाकिस्तान वालों को
गोली मारा सालों को,
पाकिस्तान वालों को,
गोली मारा सालों को,
पाकिस्तान वालों को।
मुर्दाबाद मुर्दाबाद।
पाकिस्तान मुर्दाबाद।
मोदी जी संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
मोदी जी संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
इंडियन आर्मी संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
इंडियन आर्मी संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
अमित शाह जी संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
इंडियन आर्मी संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
इंडियन आर्मी संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
भारत सरकार वार करो,
पाकिस्तान खत्म करो,
भारत सरकार वार करो,
पाकिस्तान खत्म करो।
मोदी जी वार करो,
हम तुम्हारे साथ हैं।
मोदी जी वार करो,
पाकिस्तान खत्म करो।
పైన మారణ హోమాన్ని
నశించాలి, నశించాలి।
ముర్దాబాద్ ముర్దాబాద్
పాకిస్తాన్ ముర్దాబాద్,
ముర్దాబాద్ ముర్దాబాద్.
పాకిస్తాన్ ముర్దాబాద్।
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే,
ఈ దేశంలో ఉండాలంటే
వందే మాతరం పాడాల్సిందే।
జై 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 మాతా,
భారత్ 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 మాతా,
జై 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 మాతా,
భారత్ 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 మాతా, జై, జై జై భీమ్,
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్,
జోహార్, जय भीम, जय भीम। जब तक सूरज चांद रहेगा
भारत तेरा शान रहेगा।
जब तक सूरज चांद रहेगा
भारत तेरा शान रहेगा।
जब तक सूरज चांद रहेगा
भारत तेरा शान रहेगा।
जय भीम, जय भीम, भारत माता की, भारत माता की।
जय भीम, जय भीम।
मोदी जी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
मोदी जी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
भारत सरकार वार करो,
पाकिस्तान खत्म करो।
भारत सरकार वार करो,
पाकिस्तान खत्म करो।
ఆక్రమిత కాశ్మీర్ని భారత్ మాతా की భారత్ మాతా की చూసి చెయ్యి.
స్వాధీనం చేసుకోవాలి. జై, జై. అన్న ఇట్లా మధ్యలోకి రానా?
పాకిస్తాన్
అలా అలా అవే నువ్వు పెద్ద మనిషి.
పాకిస్తాన్ ముర్దాబాద్,
పాకిస్తాన్ ముర్దాబాద్. కింద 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 కింద. జై.
దేశ్.
అందరికీ నమస్కారం. పహల్గాం కశ్మీర్లో ఇటీవల జరిగిన దాడికి నిరసిస్తూ యునైటెడ్ దళిత్ ఫెడరేషన్ అన్ని దళిత సంఘాలు ఆధ్వర్యంలో ఈరోజు పాకిస్తాన్ కుక్కలకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా యొక్క దళితుల ఎజెండా ఉద్దేశం ఒకటే, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పాకిస్తాన్కి వాళ్ళకి సమాజ భాషల బుద్ధి చెప్పాలని కోరుతున్నాం. దళితులందరికీ ఒకటే విధానం, భారతదేశం ఐక్యతగా అఖండతో ఎప్పుడు ఉల్లా ఉండాలని. ఎందుకంటే భారతదేశం కోసం ప్రాణ త్యాగాలు చేసిన చాలా మందిలో ముందు వరుసలో ఉండేది దళితులే. హిందూ ధర్మం కోసం పోరాటం చేసే వ్యక్తులు దళితులే, బౌద్ధం కోసం పోరాటం చేసే వ్యక్తులు దళితులే, మరీ ముఖ్యంగా భారతదేశం కోసం పోరాటంలో ప్రాణ త్యాగాలు చేసేట్లో కూడా దళితులే ముందుంటారు. నేను ఒకటే కోరుతున్నా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, మీరు పాకిస్తాన్కి ఇప్పుడు వాళ్ళు ఇరవై ఆరు మందిని చంపారు, మా మోనన్ అన్నట్టు ఇరవై ఆరు మంది తలలు కావాల, నాకైతే ఒక్కొనికి వంద చొప్పున వేయాల, మన ఒక్క తలకి వాళ్ళకి వంద తలలు దిగాల, అప్పుడే మా బాధ అనేది ఏంటంటే తగ్గుతుంది. లేకపోతే ఆ బాధ అనేది మాకు జీవితాంతం వెంటాడుతుంది. ఎందుకంటే ఆ పాపం ఆ ఆరు రోజుల పెళ్ళైన ఆరు రోజుల ఆడపిల్ల తన భర్తని తన కనలేదు మూట ప్యాంట్ ఇప్పి నువ్వు హిందువా కాదా అని చూసి మరీ చంపిరు చూడు, అది చాలా బాధాకరం. ఆ బాధ వాళ్ళ ఇంట్లో ఎంత పడతారో దానికంటే ఎక్కువ మేము కూడా అదే బాధను పడతాం. అదే ముఖ్యంగా మొన్న ఒక పాస్టర్ చచ్చిపోతే నానా హంగామా చేసిర్రు, కొంతమంది ఫేక్ పాస్టర్ గారు మళ్ళీ ఒక క్రిస్టియన్ సోదరుడిని అమాయకంగా ఈస్టర్లా ఒక పొద్దు ఉండి యేసు ప్రభుని మొక్కుకుంటా వాళ్ళ కుటుంబ సభ్యులతో ఒక పొద్దు ఇడిచి ప్రశాంతంగా కుటుంబంతో గడుపుదామని అక్కడికి వెళ్తే, నువ్వు కల్మా చదవంటే నాకు చదవనీకి రాదు, నేను క్రిస్టియను అని అనగానే కిరాతకంగా భార్య ముంగట చంపారు. మళ్ళీ ఆయన సావు దగ్గరకు పోయి ఎందుకు ఏడుస్తలేర్రా? ఎందుకంటే ఆయన దేశం కోసం పాటుపడే వ్యక్తి. మీరు దేశం కోసం ఎవరైతే పాటుపడతారో వారి దగ్గరికి పోయి ఏడవరు. ఎవడైతే దొంగనా కొడుకులు దేశానికి హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడతారో వారి దగ్గరికి పోయి మాత్రం మీరు దొంగ ఏడుపులేస్తారు. దొంగ నా కొడుకులారా, క్రిస్టియన్ సోదరులకు మీరు చెప్తున్నా, మీరు మొన్న పాస్టర్ ప్రగడాల ప్రవీణ్ కోసం ఓ పెద్ద కిలోమీటర్ల దూరం కోసం వచ్చిర్రు. మళ్ళా ఉగ్రవాదుల చేతిలో ఒక క్రిస్టియన్ సోదరుడు చచ్చిపోతే మీరు ఎందుకు బయటికి వస్తలేరు? ఎందుకైనా ఆత్మ కోసం శాంతి కోసం కోరుకుంటలేరు? ఇదేనా యేసు ప్రభు చెప్పిన నీతి? మీరు ఇదేనా ఆయన నుంచి నేర్చుకున్నది? మీరు మీరు నిలబడ్డా నిలబడకున్నా ఆ క్రిస్టియన్ సోదరుడు కోసం నేను ఒక హిందూ దళితుని నేను నిలబడతా. ఇక్కడ ఉన్న దళితులు అందరం నిలబడతాం. ఆ ముస్లిం సోదరుడు ఎవరైతే అక్కడ జంప్ మా హిందువుల కోసం ఆపుతుంటే ఆదిలన్న ముస్లిం సోదరుడు పాపం గుర్రాలు నడిపించేటోడు ఆయనను చంపిర్రో ఆయన కోసం మేము నిలబడతాం. ఎక్కడో సిరియాలా ఆడిడ జరిగితే తుర్కోలు పెద్ద పెద్ద ర్యాలీలు తీస్తారు, ఏదో ఈ అయ్యా ఈయన అమ్మ పుట్టినట్టు ఆడ. మళ్ళీ ఇక్కడ కాశ్మీర్లో ఒక కాశ్మీర్ ముసల్మాన్ని అరే మా హిందువులను ఎందుకు చంపుతుర్రా భయ్ అని అడ్డుపడితే కిరాతకంగా చంపిన ఆయన కోసం మీరెందుకు రా వస్తలేరు? ఇదేనారా మీ ఇస్లాం నేర్పించింది? ఇదేనా? కేవలం ఒక పది ఇరవై మంది తూతూ మంత్రంగా వృద్ధి అయిపోదు. మొన్న వక్ఫ్ బోర్డు కోసం ఏ విధంగా అయితే మీరు ట్యాంక్ బండ్ మొత్తం నిండిపోయి నానా హంగామా చేసిర్రో, మీరు నిజంగానే ముస్లిం అంటే ఇస్లాంని గౌరవిస్తే మీరు రండి. మీకు ఒకటే చెప్తున్నాం, మీరు వచ్చినా రాకున్నా ఆ ముస్లిం సోదరుడు కోసం ఆ క్రిస్టియన్ సోదరుడు కోసం మేమందరం నిలబడతాం. భారతీయుల ఐక్యత ఏందో మరోసారి చెప్తాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన దళిత సంఘాల నాయకులు వినోద్ అన్న గారు, సుమన్ అన్న గారు, ఆకాష్ అన్న గారు, మరియు నవాద్పాడ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు కానీ, మరియు డాక్టర్ వంశీ తిలక్ సార్ కానీ, దేవికక్క కానీ, మరియు మల్లేష్ అన్న గారు కానీ, మరీ ముఖ్యంగా ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి సభ్యులు, మా కుటుంబ సభ్యులు అందరికీ చేతులు జోడించి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి దేశభక్తి కార్యక్రమాలు రానున్న కాలంలో ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షుడు మారేడు మోహన్ గారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టబోతున్నారు. మా ఈ పోరాటం ఆ పాకిస్తాన్ కుక్కల తలలు దిగేదాకా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. జై భీమ్, జై జై భీమ్.
అందరికీ నమస్కారం. ఐక్య దళిత సంఘాల వేదిక ఆధ్వర్యంలో ఇక్కడ అంటే నిరసన వ్యక్తం చేయడానికి వచ్చినాం. చూసినాం ఎంత రాక్షసంగా అంటే హిందూ ముఖ్యంగా భారత్ మీద దాడి ఇది, ముఖ్యంగా హిందువులను హిందువులను టార్గెట్ చేసి మతాన్ని నిర్ధారించుకొని చేసిన దాడి. భార్య బిడ్డల ముందు చూస్తున్నాం, వాళ్ళ శోకం చూస్తున్నాము. ఆడవాళ్ళ భార్య బిడ్డల ముందు ఆ ఇంటి యజమానిని చంపేసి అతి కిరాతకంగా అంటే ఒక నమ్మకం ఉండేది, అంటే ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం మీద నమ్మకం ఉండేది. త్రీ సెవెంటీ ఎత్తివేసిన తర్వాత బాగుంటుంది కాశ్మీర్, కాశ్మీర్ బాగుంటుంది, ఇప్పుడు పూర్తిగా పూర్తి ప్రజాస్వామ్యం వచ్చింది, పూర్తి స్వతంత్రం వచ్చింది దేశానికి, కాశ్మీర్ త్రీ సెవెంటీ ఎత్తివేతతో అందరం నమ్మినము. వాళ్ళు చెప్తున్నది కూడా అదే, ఇప్పుడున్న ప్రభుత్వం మీద నమ్మకంతో. ఎందుకంటే మొన్న మొన్న ఎలక్షన్స్ కూడా జరుపుకున్నాం అక్కడ, ప్రజాస్వామ్యయుతంగా ఎలక్షన్లు జరిగినాయి, ఒక గవర్నమెంట్ ఏర్పడింది కాబట్టి సురక్షితంగా ఉంటుంది. అంటే సుందర కాశ్మీరాన్ని చూడాలి మేమని అనుకొని వెళ్ళిన వాళ్ళు ఒక అంటే ఒక డెడ్ బాడీస్ చూస్తున్నాం మనం, శవాలై వచ్చినారు వాళ్ళు. అయితే ప్రధాని భారత ప్రధాని చెప్పారు, మేము వదిలే ప్రసక్తే లేదు, పాకిస్తాన్కి అంతకంతకు ప్రతీకారం తీర్చుకుంటామని. ఖచ్చితంగా తీర్చుకోవాల్సిందే. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా, గౌరవ ప్రధాని కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మేము మా మద్దతు ఉంటుంది, మేము ఇండియన్ ఆర్మీకి మా మద్దతు ఉంటుంది, సపోర్ట్ ఉంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ ఐక్య దళిత సంఘాల వేదిక ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది.
ఇండియన్ ఆర్మీ
ఎందుకంటే కొందరి వ్యాఖ్యలు చూస్తున్నాం ఈ టైంలో కూడా ఇంత ఇంత దారుణ కాండ జరిగితే అక్కడ ఇప్పుడు కూడా రాజకీయాలు మాట్లాడుతున్నారు. ఎంత దుర్మార్గం చూడండి. అంటే దేశంలో మనకు అంతర్ అంతర్గత శత్రువులు ఎక్కువైపోయినారు ఇక్కడ. ముందు అంటే సరే వాళ్ళ పని తర్వాత పడదాం, కానీ ముందు మాత్రం అంటే యుద్ధం కాదు, యుద్ధము అంటే ఏమనాలి యుద్ధం గురించి,
యుద్ధం
యుద్ధం ఓకేనా మామూలుగా ఓకేనా?
యుద్ధమే, డౌట్ ఏంది?
ప్రధాని చెప్పారు అంటే ఒక భరోసా ఇస్తున్నారు, ప్రతీకారం తీర్చుకుంటామని. ఖచ్చితంగా యుద్ధం జరగాల్సిందే. అంటే ఏది సర్జికల్ స్ట్రైక్ ఓ నాలుగు బాంబ్స్ తీసుకెళ్ళి అక్కడ వేయడం కాదు, మరొక్కసారి అసలు భారత్ వైపు చూడడానికే పాకిస్తాన్ అనేది వణికిపోవాలి. ఆ స్థాయిలో ఈసారి అయితే చర్యలు ఉండాలి.
ఉగ్రవాదాన్ని సమూలంగా.
ఎందుకంటే పదేళ్ల నుంచి అనుకున్నాం మనము, హైదరాబాద్లోనే మన హైదరాబాద్ నడిబొడ్డున చూసినాము గోకుల్ చాట్, లుంబిని పార్క్, మక్కా మసీద్ ఇలాంటి చోట్ల కూడా ఇక్కడ దాకా వచ్చి దాడులు చేశారు. మనం ఇప్పుడు సురక్షితంగా ఉన్నాం అనుకున్న టైంలో సరే బార్డర్కే పరిమితం, ఆ బార్డర్ కూడా అవ్వద్దు. ఎందుకంటే అక్కడ చనిపోతున్నది కూడా మన వాళ్ళే, ఇక్కడ నుంచి వివిధ రాష్ట్రాల నుంచి వెళ్ళిన వాళ్ళనే వాళ్ళు టార్గెట్ చేసుకొని చంపేశారు. అంటే రేపు ఇక్కడ కూడా రారని గ్యారంటీ ఏంటి? అందుకని ఖచ్చితంగా ఇది చివరి దెబ్బ కావాలి పాకిస్తాన్ విషయంలో. ఇంకొకసారి భారత్ పేరెత్తడానికి, మన భారత్ వైపు చూడడానికి ఆ దేశం మన మన ప్రత్యర్థి దేశం భయపడేలా చేయాలి. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఉంటుంది, మా సపోర్ట్ ఉంటుందని అందరి తరపున ఇక్కడ మేము తెలియజెప్పడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
భారత్ మాతాకి భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
నమస్తే. భారత్ మాతాకి.
జై భీమ్. నేను మారేడు మోహన్. ఈరోజు ఐక్య దళిత సంఘాల వేదిక ఆధ్వర్యంలో ఈ యొక్క పహల్గాం టెర్రరిస్ట్ అటాక్ని ఖండిస్తూ ఈరోజు వివిధ దళిత సంఘాలు అందరం కూడా ఈ యొక్క జాతిపై జరిగినటువంటి దాడి ఏదైతే ఉన్నదో ఈ టెర్రరిస్టుల ద్వారా ఇది ఒక పిరికి చర్య, ఒక చాతగాని ఆడంగి విధవలు చేసే చర్య, నిరాయుధులపైన చేసినటువంటి ఈ చర్య మీ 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 దేశానికి సిగ్గుచేటు. మీ దేశం ఎంత ఆడవట్ల దేశం అనేది ఈ యొక్క చర్యతో అర్థమవుతుంది. కాబట్టి మీకు దమ్ముంటే మా ఇండియన్ ఆర్మీతో కొట్లాడండి రా, ఇలా ఇట్లా అమాయకుల మీద దాడులు చేసుడు కాదు. అదేవిధంగా ఈరోజు యావత్ దళిత ప్రజల యొక్క తరఫు నుంచి మేము గొంతుకలాగా మాట్లాడుతున్నాం. ఏంటంటే దళితులకు మాకు మిగతా సమాజానికి మాకు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఈ దేశ సమగ్రతకు భంగం వాటిల్లినప్పుడు ఖచ్చితంగా యావత్ సమాజం మొత్తం కూడా ఏకమైతేనేటటువంటి ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులందరూ కూడా ఈ యొక్క దేశ ఐక్యత కోసం పోరాడుతున్నటువంటి ఈ యొక్క భావజాలం ఉన్నటువంటి వ్యక్తులే. కాబట్టి ఈరోజు మేము ఈ యొక్క దేశ ప్రధాని గారికి, కేంద్ర ప్రభుత్వానికి మేము చెప్పేది ఏంటంటే, మోదీజీ మీరు ముందుకెళ్ళండి, మీకు నచ్చిన విధంగా పాకిస్తాన్కు బుద్ధి చెప్పండి, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే విధంగా బుద్ధి చెప్పండి. మేమందరం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేమందరం కూడా మీ వెనుక ఉన్నాము. ఈ పాకిస్తాన్కి ఈసారి ఎట్లా బుద్ధి చెప్పాలంటే లెక్క సరిపోలేదు మోదీజీ, నీళ్ళు ఆపితేనో లేకపోతే దౌత్య సంబంధాలు ఆపితేనో లెక్క సరిపోలేదు. ఇరవై ఎనిమిది తలలకు ఇరవై ఎనిమిది తలలు దిగాల్సిందే, వీలైతే డబల్ తలలు దిగాల్సిందే, ఒక్క తలకు ఒక తల దిగాల్సిందే. అప్పుడు ఆ కొడుకులకు బుద్ధి వస్తుంది. లేకపోతే అప్పటి వరకు ఈ పాకిస్తాన్ కుక్కలకు బుద్ధి రాదు. మీరు సమగ్రంగా గ్రహిస్తే కనుక పాకిస్తాన్ దేశ ఆకారం కూడా ఒక కుక్క తోక పెట్టుకొని నిలబడ్డట్టు పమేరియన్ కుక్క ఆకారంలో ఉంటుంది. కాబట్టి ఆ దేశం బుద్ధే కుక్క బుద్ధి. కాబట్టి మోదీజీ ఆప్ ఆగే బడియే, హమ్ సబ్ యావత్ దళిత్ సమాజ్ ఆప్కే పీచే హే. ఇంకోటి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, దళిత సోదరులారా, మనం కేవలం మాలలము, మాదిగలము, మిగతా వర్గాలు మాత్రమే కాదు, మనం భారతీయులం. ప్రధానంగా మనం భారతీయులం. సార్ చెప్పినట్టు ఆనాటి రామాయణం నుంచి ఈనాటి రాజ్యాంగం రాసింది ఈ దళితుడే, ఈ యొక్క నిమ్న వర్గాలే. కాబట్టి మిత్రులారా, మనం అందరం కూడా ఈ యొక్క దేశ సమగ్రత కొరకు, ఈ యొక్క దేశం యొక్క ఉన్నటువంటి రక్షణ కొరకు దళిత సమాజం ఎప్పటికీ సిద్ధంగా ఉంటుంది. దానికి ఉదాహరణగా చరిత్రలో చమర్ రెజిమెంట్, మహర్ రెజిమెంట్లు ఎంతో పోరాటాలు చేసి ఈ యొక్క దేశ సమగ్రత కోసం నిలబడ్డటువంటి సందర్భాలు కార్గిల్ వార్లో కానీ, నైన్టీన్ సిక్స్టీ టూ వార్లో కానీ, సిక్స్టీ సెవెన్ సెవెంటీ వన్ వార్లలో కానీ ఈ యొక్క రెజిమెంట్లు ఎంతో ముందుండి పోరాడి వీరోచితంగా అమరులైనటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పాకిస్తాన్ కుక్కలకు బుద్ధి చెప్పాలి మోదీజీ. ఈ యొక్క విషయంలో మేమందరం కూడా మీ వెంటుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావత్ అన్ని దళిత సంఘాలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై భీమ్, భారత్ మాతాకి జై.
జమ్మూ కాశ్మీర్లో అమాయక టూరిస్ట్ హిందువుల పైన జారినటువంటి దాడిని చూసి దేశం మొత్తం కలవర చెందింది, ఆందోళనకు గురైంది. దాని ద్వారా దేశంలో ఉన్న వివిధ వర్గాలకు చెందిన వ్యక్తులు, సామాన్య జనం కూడా స్పందిస్తున్నారు. మన యొక్క దేశం పైన దాడిగా భావించి ప్రతి ఒక్కరం తీవ్రంగా ఖండిస్తున్నాం. మనోవేదనకు గురైనాం. గురైన దానిలోనే మన నిన్నేళ్ళుగా క్షోభకు గురి చేస్తున్నటువంటి పాకిస్తాను, అలాగే వాళ్ళ టార్గెట్ ఒకే వర్గం, ఓ హిందువులు మాత్రమే వాళ్ళు టార్గెట్ చేసి దాడి చేయడము, మారణహోమం సృష్టించడము, పేరు చెప్పి మరి నువ్వు హిందువా కాదా అని అడిగి మరి భర్తలను చంపేయడము, మహిళలను వదిలేయడం అనేది ఇది ఒక క్రూరమైన చర్య. ఇది సిరియా, ఆఫ్ఘనిస్తాన్లో వారు పాటించేటటువంటి పద్ధతుల్లో ఒక రకమైనది. అది మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేయాలని వాళ్ళు పథకం ప్రకారమే చేస్తున్నారు. ఒకవైపు పశ్చిమ బెంగాల్లో చూసుకుంటే హిందువుల పైన హత్యలు, అరాచకాలు, ఆరేళ్ల బాబును కూడా మంటలో పడేసి చంపేసిన సంఘటన మనం చూస్తూ ఉన్నాము. అక్కడ ఉన్న గవర్నమెంట్ కూడా మనకు సహకరించడం లేదు. కాబట్టి మనలాంటి కార్యకర్తలే, వ్యక్తులే, నాయకులే ముందుకొచ్చేసి అలాంటి సంఘటనలకు ధైర్యం ఇవ్వడం, చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు కూడా మన హిందువులము మనం ప్రతి ఒక్కరం కూడా దళిత సంఘాలు కూడా ముందుకొచ్చి ఈ దేశం మనది, ఈ దేశ పౌరులం మనము, ముందు వరుసలో ఉండే వ్యక్తులమే మనము. కాబట్టి మనం ఎప్పుడు దేశాన్ని రక్షించే విషయంలో, దేశానికి బాసటగా నిలిచే విషయంలో మనం ముందు వరుసలో ఉంటామని మనందరం కూడా చాటి చెప్పాల్సిన అవసరం ఈ రోజు ఎంతైనా ఉంది. ఆ ముందు వరుసలో మనం ఎస్సీఆర్పిఎస్ తరఫున కూడా మనం ఉంటున్నాము. ఇలాగే ప్రతి దళిత సంస్థ కూడా మిగతా విషయాలలో ముందుకొచ్చి రాజకీయాలు, ఆత్మన్యూనత విషయాలలో మాట్లాడుతూ ఉంటారు. కానీ దేశ రక్షణ విషయంలో ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడాలి, స్పందించాలి. స్పందించలేమంటే స్వార్థపూరితమైన విషయాల్లో మనం వెళ్తున్నామనే దాని యొక్క ఉద్దేశం. ఎందుకంటే మన దేశం రక్షణగా లేనప్పుడు, ఇల్లు సుభిక్షంగా లేనప్పుడు ఇంట్లో వ్యక్తులం ఎలా సుభిక్షంగా ఉంటాం మనం? కాబట్టి దేశం అనేది బాగున్నప్పుడు మాత్రమే దేశంలో ఉన్నటువంటి వివిధ రకాల వ్యక్తులం కూడా సంతోషంగా ఉండగలుగుతాం. కాబట్టి దేశ రక్షణ విషయంలో రాజీపడే విషయం లేదు. ఆ విషయంలో దేశం మొత్తం మన ప్రభుత్వాన్ని వెంట ఉంటుంది. మోడీ గారు కూడా ఈ విషయంలో ముందుకెళ్ళి పాకిస్తాన్ మళ్ళీ జీవితంలో కూడా కన్నెత్తి భారతదేశం వైపు చూడకుండా చేయాలని మనం అందరం కోరుకుంటున్నాము. కాబట్టి ఈ విషయంలో మోడీ గారు దేశం మొత్తం వారి వెనుక ఉంది. దళిత సంఘాలు ప్రతి ఒక్కటి కూడా వారి వెనకాల ఉంటామని మన అందరం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అందరికీ జై భీమ్. నా పేరు Vinod Kumar, All India S C Right Protection Society జాతీయ కార్యదర్శిగా. మరి ఈరోజు దళిత సమ్మేళనం, దళిత సామాజిక వర్గం కూడా దీన్ని ఖండిస్తున్నట్టు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం వల్ల ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా యావత్ భారతదేశం కూడా ఈ యొక్క విషయాన్ని ఖండిస్తున్నది. ఇది ముఖ్యంగా మతాలకు మతాలకు ప్రతాలకు కాకుండా దేశం కోసం మాట్లాడే విషయం, ప్రతి దేశం కోసం మనం తీసుకున్న నిర్ణయం పట్ల ఖచ్చితంగా దేశం కోసం పాటుపడే విషయం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం దీని పట్ల మనం పోరాడాల్సిన విషయం ఉంటుంది. కానీ వాళ్ళు వచ్చినటువంటి ఆతంకవాదులు వాళ్ళు మతాన్ని, వాళ్ళ బొట్టుని, మిగతా అన్నింటిని కన్సిడర్ చేసుకొని మనం వాళ్ళని చంపడం జరిగింది. కానీ మనమందరం ఇక్కడ ఐక్యమత్యంగా ఉండి దేశం కోసం పోరాడే వాళ్ళని కూడా మనం సన్నిహితం చేసుకొని వాళ్ళకు వెన్నెట నిలవాలని కోరుతున్నాను. ఇలా మతాన్ని, పతాన్ని, జాతిని, గీతిని పక్కా పెట్టేసుకొని మన భారత్ మాతాకి చేయనుకుంటా మన భారతదేశం ముందుండి ఇట్లాంటి ఆతంకవాద దేశాలను మొత్తం నిర్మూలించాలని చెప్పేసి, భూస్థాపితం చేయాలని చెప్పేసి, అసలు ఆతంకవాదమే లేకుండా చేయాలని చెప్పేసి మన మన ప్రధానమంత్రి గారి ప్రగాఢంగా మేమందరం కూడా ఇక్కడ నుంచి దళిత సంఘాల కోరడం జరుగుతున్నది. మరి అట్లాంటి దేశాలను కూడా నిర్మూలన లేకుండా ఉండకుండా చేయకుండా ఆతంకవాదం అనే ఒక చీడపురుగు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి, మొత్తం తదకాలంగా ఉండాలని చెప్పేసి మేమందరం కోరుతూ మరి వారికి అందరికీ కూడా, వారి కుటుంబాలకు అందరికీ కూడా ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తున్నాము. మరి ఇలాంటి ఆతకాలు మరోసారి జరగకుండా మనమందరం ఐకమత్యంగా అనుకుంటూ మన మధ్యలో మనం చైతన్యం పొందుకుంటూ మన మధ్యలో జాతి విభేదాలు తీసుకుంటే మన మధ్య చీలిపోయి హిందూవాదం కూడా తక్కువ అవుతుంది. కాబట్టి మనం జాతి మొత్తం ఒకటే, భారతదేశం భారతీయులంగా మనం బతుకుతూ మనం భారతదేశం పట్ల పాటుపడుతూ మన భారతదేశానికి ఎటువంటి ఆపద వచ్చినా కూడా మనం అందరం కూడా ఒకసైతమై మనం పోరాడాలని చెప్పేసి కోరుతూ మరోసారి ఈ యొక్క కార్యక్రమం తీసుకున్న వీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఎవరైతే అందులో చనిపోయిన వారికి అందరూ కూడా, వారి కుటుంబాలకు అందరూ కూడా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ మరి ఈ యొక్క కార్యాచరణలు తీసుకున్న వారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.
మొన్న ఏదైతే ఇరవై రెండు రోజులు జరిగిందో పహల్గాంలో ఈ అటాక్, చాలా బాధాకరమైన విషయం. ఇంకోటి ఏంటంటే అందరూ కులాలు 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 కాదు, కులాలందరూ ఒక్కటై ఒకతాటి మీదకి వచ్చినప్పుడే మన భారతదేశం అనేది ఏందనేది మనం చూపించగలుగుతాం, మన సత్తా ఏందనేది చూపించగలుగుతాం. కులాల వారీగా విడిపోకుర్రి, నేషన్ వైజ్గా ఒకటి కర్రి. అలా అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, తుర్కోని చంపారు, క్రిస్టియన్స్ చంపారు. ఇప్పుడు మనం ఒకళ్ళు మాల, మాదిగ, రెడ్డి, యాదవ్ అది అన్నీ కాదు, అన్నీ మనం అందరం భారతీయులం ఒక్కటే అని ఫస్ట్ గ్రహించండి. దాని తర్వాతనే కులాల వారీగా విడిపోండి. ఎందుకంటే మన భారత్ మాత మీద మన మనోళ్ళ మీద అటాక్ అయింది. ఒకళ్ళు అంటారు కాంగ్రెస్ వాడు అంటారు వాళ్ళకి నీళ్ళు ఆపితే మనకి వాళ్ళకే ఏం ఏం ఆరోగ్యం అని చెప్పేసి. అట్లా కాదు, ఫస్ట్ రాజకీయ పార్టీలను దూరం పెట్టారు, ఫస్ట్ యునైటెడ్ గారి, ఫస్ట్ భారతదేశం అనేది ఒకటి గారి. ఒకటైనప్పుడే మనం సంఘర్షణ ఏదైనా చేయగలుగుతాము. అదేవిధంగా మనం ఏంటంటే ఈరోజు దళిత ఫెడరేషన్, మేము దళితులం, మేము దళితులం అందరూ అంటారు దళితులు మాకు సపోర్ట్ చేయరని చెప్పేసి. ఏ విషయం వచ్చినా కూడా ఫస్ట్ స్పందించేది దళితుడే. ఇంతవరకు ఏ సామాజిక వర్గం ఏ ఎవ్వరు కూడా వచ్చి ఇంతవరకు ఎవరు ప్రెస్ మీట్ పెట్టలేదు, ఎవరు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయలేదు. కేవలం మేము దళితులం ఈరోజు మేము ఆల్ ఇండియా దళిత సంఘాలు అందరం కలిసి కూడా ఈరోజు ధర్నా చేసినాం. మేము ఏదైనా వేరే కులపోలు కానీ వేరే వాళ్ళు ఏదైనా చేసినా మేము కూడా కులాలకు అతీతంగానే పనిచేయాలని చెప్పి అందరితో కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై భీమ్, జై మానవ్.